నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. జమ్మలమడుగు నియోజకవర్గంలోని కొండాపురం మండలంలో లబ్ధిదారులకు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి స్వయంగా పింఛన్ను అందజేశారు. అలాగే వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. పెండింగ్ బకాయిలు కలిపి ఏడు వేల రూపాయల చొప్పున పెన్షన్లు అందజేయడంపై లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
స్వయంగా వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఎలా అనిపించింది సార్?
ఈరోజు దేశంలోనే కాకుండా, రాష్ట్రంలోనే కాకుండా, గ్రామాల్లోనే కాకుండా, ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు, చంద్రబాబు నాయుడు గారి సంకల్పం, పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనతో ఈ రోజున పెన్షన్ అనేది ఒక పండగ వాతావరణం, కని విని వెరగని పం పండగ వాతావరణం. ఎందుకంటే రెండు వేల నుంచి వెయ్యి రూపాయలు చేసిన చంద్రబాబు నాయుడు గారు, వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు, అలాగే మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మరి మూడు వేలు పెన్షన్ ఇస్తానని ముప్పై మూడు రోజులు ముప్పై మూడు వందల అరవై ఐదు రోజులు పెంచాడు. మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మూడు వందల అరవై రోజులు వెయ్యి రూపాయల పెన్షన్ పెంచగలిగాడు. కానీ ఒకేసారి ఒకే దెబ్బ వెయ్యి రూపాయలు, ఒకసారి వెయ్యి, ఒకసారి రెండు వేలు, ఒకసారి నాలుగు వేలు. ఈ రోజున అదే కాకుండా ఆయన ఏదైతే వాగ్దానం చేశాడో అది నిలబెట్టడం కోసం మూడు నెలలు ఏదైతే బ్యాలెన్స్ ఉందో అది కలిపి ఈ రోజున ప్రతి పెన్షనర్కి నాలుగు వేలతో కలిపి ఇంకో మూడు వేలు కలిపి ఏడు వేలు ఇవ్వటం జరిగింది. ఈ రోజున పెన్షన్ తీసుకుంటే ప్రతి వ్యక్తి కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఒక్కొక్కరు ప్యాన్ ఓటు వేసిన వాళ్ళు కూడా బాధపడ్డారు, మేము తప్పు చేసామనేసి. అంటే వాళ్ళ ఫీలింగ్స్ మాకు కనిపించినాయి. ఏమంటే వాళ్ళ ఈ రోజున ముప్పై మూడు మంది చనిపోయారు. పెన్షన్ తీసుకుంటే వాళ్ళు ఎందుకు చనిపోయారు? జగన్మోహన్ రెడ్డి గారి మూర్ఖత్వం. ఆ రోజున ఇదే ఇదే పని ఈ రోజున సచివాలయం సిబ్బందితోటి పెన్షన్ పంచిపెట్టించారు. ఆ రోజున ఎందుకు చేయలేకపోయాడు ఆయన? అంటే పెన్షన్దారుల్ని మభ్యపెట్టి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇలా ఇబ్బందులు పెట్టేస్తారు, బ్యాంకుల చుట్టూ తిప్పుతారు, మీకు ఇంటికి తెచ్చి పెన్షన్ ఇవ్వరు అనేసి అబద్ధాలు చెప్పి ముప్పై మూడు మంది ప్రాణాలను బలి కొన్నాడు రా జగన్మోహన్ రెడ్డి గారు. ఇది కాదని నేను అడుగుతున్నాను. ఈ రోజున మరి సచివాలయం సిబ్బంది వచ్చారు, బ్రహ్మాండంగా పంచిపెట్టారు. ఓన్లీ పొద్దు ఐదు గంటలు స్టార్ట్ చేసాం, తొమ్మిది ఐదులో పెన్షన్లు అయిపోయినాయి. ఏ ఊరు చూసుకున్నా పెన్షన్ పూర్తి చేశారు. That is Chandrababu Naidu అంటే అది.
రోజు ముఖ్యంగా మీ జన్మదినం సందర్భంగా, అదేవిధంగా రాష్ట్రంలో మీకు ఎంతో ఇష్టమైన తెలుగుదేశం పార్టీ అంటే ఎంతో మీకు ఇష్టం, అటువంటిది రాష్ట్రంలో కొత్త మలుపు అంటే పెన్షన్ ద్వారాగా నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన మొదలుపెట్టారు. అదే రోజు మీ పుట్టినరోజు అవడం మీకు ఎలా ఉంది
సార్? నాకు ఇప్పుడు మీరు తెలుగుదేశం అని మనం మమ్మల్ని విభజిస్తున్నారు. కాదు, మాకు కూటమి కూటమి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు.
కూటమి ఎన్డీఏ అంటే విభజించడం కాదండి, అంటే మీకు తెలుగుదేశం పార్టీ అంటే ప్రేమ కాబట్టి మీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి కూటమి తరపున మీకు ఎంతో ఇష్టమైన చంద్రబాబు నాయుడు గారు అదే రోజు ఈవేళ పండగ వాతావరణం పెన్షన్ ఇవ్వడం, మీ జన్మదిన వేడుకలు రోజు కూడా కలిసి రావడం మీకు ఎలా కనిపిస్తుందని మేము క్వశ్చన్ చేశాను.
ఈ ఈ జన్మకి చాలనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎన్నో పుట్టినరోజులు చేసుకున్నాం, కానీ ఈ పుట్టినరోజు మరుపు రానిది, మరువలేనిది. అలాగే ఈ ఈ రోజు కుర్రోళ్ళని తీసుకెళ్ళాను, కన్నా కన్నా ఫౌండేషన్లో తీసుకెళ్ళి అక్కడ ఆ పిల్లలకి వాళ్ళ సొంత ఖర్చులతో ఆ పిల్లల బిస్కెట్లని అనేక ఫ్రూ ఫ్రూట్స్ తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. నిజంగాను అది కూడా నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. ఎప్పుడు నేను అందులోకి అడుగు పెట్టలేదు, ఈరోజు నన్ను అక్కడ కూడా తీసుకెళ్ళారు. అందుకని ఈరోజు నా పుట్టినరోజు నేను ఎప్పుడు మర్చిపోలేనిది. మరి తర్వాత ఎన్నో చేసుకోవచ్చు, ముందు ఎన్నో చేసుకుని ఉండొచ్చు, కానీ ఇది మాత్రం ఇంకెప్పుడు నేను మర్చిపోలేను. నా జీవితంలో గుర్తుండిపోయి రోజు ఏదన్నా ఉందంటే ఈరోజు.